Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా విష్టుమూర్తి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారు కుబేరులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్ఞానానికి అదృష్టానికి కారకుడైన గురుగ్రహ ప్రభావం కొంతమేరకు అధికంగా ఉండటం వలన తిథి నక్షత్ర ప్రభావం వల్ల ఈ రాశుల వారిపై అద్భుతంగా ఉంటుంది. ఆ విష్టుమూర్తి యొక్క అనుగ్రహంతో అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు మొదలయ్యాయి. చేసినటువంటి ప్రతి పనులను కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. పై అధికారుల నుంచి మద్దతు, ప్రశంస లభించే అవకాశం ఉంది. మీ పనితీరు మెరుగుపడి మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారస్తులకు కూడా లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించి ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభాల సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ప్రశాంతత, సంతోషం నెలకొంటుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో చిన్నపాటి అలర్జీలు లేదా సీజనల్ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. అయినప్పటికీ మొత్తం మీద ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. 1-2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మాట తీరుపై సంయమనం పాటించడం మంచిది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. పనుల్లో కొంత జాప్యం ఉన్నా ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. అయినప్పటికీ పట్టుదలతో ప్రతి పనిని కూడా అధిగమించబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు పనిభారం కొంత పెరిగే అవకాశం ఉంది. సహోద్యోగులకు చిన్నపాటి విభేదాలు రావచ్చు. కాబట్టి సంయమనం పాటించడం మంచిది. వ్యాపారాలు మందకొడిగా సాగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఖర్చులు అధికమయ్యే సూచనలు ఉన్నాయి. అవసరమైన వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబంలో కూడా కొద్దిపాటి మనస్పర్ధలు అవసరమైనప్పుడు వస్తువుల కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబంలో కొద్దిపాటి మనస్పర్ధలు ఉండొచ్చు. సహనంతో వ్యవహరించడం ముఖ్యము. జీవిత భాగస్వామితో వాదోపవాదాలు దూరంగా ఉండండి. ఆరోగ్య విషయంలో విశ్రాంతి తీసుకోవడం మంచిది. పని ఒత్తిడి ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి. పెద్దల సలహాలు తీసుకోవడం ప్రయోజనంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తుల పని విషయంలో మంచి గుర్తింపు వస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ప్రమోషన్స్ లేదా ఇంక్రిమెంట్ల గురించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. లాభాలు కూడా ఆశాజనకంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈరోజు లాభాలు పొందుతారు. కుటుంబంలో ఆనందోత్సవాలు వెలువరిస్తాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈరోజు బాగా ఉంటాయి. కర్కాటక రాశి వారికి కొంత సవాళ్ళతో కూడుకొని ఉండవచ్చు. పనుల్లో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చిన్నపాటి పొరపాట్లు కూడా ఇబ్బందులు దారితీయవచ్చు. వ్యాపారస్తుల నష్టాలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి వ్యాపారాల్లో సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక పరిస్థితి ఆరోగ్య ఆందోళనగా ఉంటుంది. ఖర్చులు ఆదాయానికి మించే అవకాశం ఉంటుంది. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబంలో కలహాలు లేదా అబద్ధాలు చోటు చేసుకోవచ్చు. సహనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. కడుపు సంబంధిత సమస్యలు లేదా జలుబు వంటి ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం చేయటం వల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు.
సింహరాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. చేసే పనుల్లో విజయం సాధిస్తారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగులకు పని ప్రదేశంలో గౌరవం లభిస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసించబడతాయి. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. వ్యాపారాలు విజయవంతంగా సాగుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయము. ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. ఊహించిన విధంగా ధనలాభం పొందుతారు. పెట్టుబడులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాలు చర్చలు జరుగుతాయి. ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు శక్తివంతంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. లాభదాయకంగా ఉంటాయి. కన్యరాశి వారికి ఎంతో సాధారణంగా ఉంటుంది. పనులు నెమ్మదిగా సాగుతాయి. సహనంతో వ్యవహరించడం అవసరం. ఉద్యోగస్తులకు రోజువారీ పనులు మామూలుగా ఉంటాయి. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. వారిని విజయవంతంగా నిర్వహిస్తారు. సహోద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారస్తుల విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితికి పర్వాలేదు. ఆదాయం కూడా స్థిరంగా ఉంటుంది. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది నెలకొంటుంది. చిన్నపాటి సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆరోగ్య విషయంలో అనారోగ్యాలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తులారాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధాలు మెరుగుపడతాయి. సామరస్యంగా వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. సహోద్యోగులతో స్నేహపూర్వకంగా కూడా ఉంటూ ఉంటారు. భాగస్వామి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కళలు, సంగీతం వంటి వాటి పట్ల ఆసక్తి పెరుగుతుంది. వివాహ సంబంధాల గురించి కూడా చర్చలు జరుగుతాయి. వృశ్చిక రాశి వారికి కొంత సవాలుతో కూడుకుని ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. బాధ్యతలు సక్రమంగా నిర్వహించడంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పై అధికారుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. పోటీని తట్టుకోవడానికి ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితికి ఆందోళనకరంగా ఉంటుంది. ఖర్చులు పెరగడమే కాకుండా ఊహించిన నష్టాలు కూడా ఎదురవుతాయి. అప్పులు చేయవలసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో కలహాలు, అపార్థాలు చోటు చేసుకోవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యము. ధనుసు రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు ఉత్సాహంగా ఆశావాద దృక్పథంతో మెలుగుతారు. పనుల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మంచి పేరు లభిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అవి వృత్తిపరంగా లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారాలు బాగా వృద్ధిలోనికి వస్తాయి. కొత్త అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ధనలాభాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. రుణాలను తీర్చుకుంటారు. కుటుంబంలో ఆనందం వెలువరిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్య విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. శక్తివంతంగా ఉంటారు. మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. పనుల్లో ఆలస్యం జరిగినా పట్టుదలతో పూర్తి చేసిస్తారు. అయినప్పటికీ మీ క్రమశిక్షణతో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల నుంచి మద్దతు పొందడానికి కష్టపడతారు. వ్యాపారస్తులు నిదానంగా సాగుతాయి. నష్టాలు రాకుండా జాగ్రత్తగా పడాలి. కొత్త పెట్టుబడులకి ఇది చాలా మంచి సమయం కాదు. ఆర్థిక పరిస్థితి పర్వాలేదు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది.
పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. కుటుంబంలో పెద్దలతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. సహనంతో వ్యవహరించడం ముఖ్యం. ఇంటి బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. సృజనాత్మకత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో వినూత్న వాతావరణం ఉంటుంది. సహోద్యోగుల నుంచి ప్రశంసలు పొందుతారు. ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో కొత్త బాధ్యతలు ప్రవేశపెడతారు. ఆన్లైన్లో వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. స్నేహితుల ద్వారా ఆర్థిక సహాయం అందుతారు. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఏ పని చేసినా పైచేయి అవుతుంది. సామాజిక కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలు రావు. మానసికంగా దృఢంగా ఉత్సాహంగా ఉంటారు. సాంకేతిక రంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. మీనరాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రతి ప్రదేశంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. బదిలీ నుంచి ఆలోచించిన వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. శుభవార్తలు వింటారు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ధనలాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో వచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల సంబంధాలు మెరుగుపడతాయి. శుభకార్యాలు జరుగుతాయి. శక్తివంతంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ధ్యానం, యోగా చేయటం వల్ల మరింత ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.